అంతసేపు తింటి వెరైటీ ఎద్దు ఎలకమ్మడ పోతున్నది.
ఎవరు బాబు?
గిరాకుందా? ఎవరికైనా కావాలా?
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దట్టంగా కనిపిస్తున్నటువంటి, మరి చూస్తున్నారు కదా, దూడలు అయితే వెనక ముందు బాగా వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయో. ఏనా మీవేనా ఇవి?
అవును, నావేనా.
రెండు పళ్ళ పళ్ళ దూడలేనా?
పాల పళ్ళు, 6 నెలల దూళ్ళు.
6 నెలల దూడలు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
75,000 చెప్పిన.
75,000, 75,000 ఫ్రెండ్స్. మరి 75,000కు చెప్తున్నారు. మరి వ్యాపారమా రైతులా?
వ్యాపారం నన్ను బాధించు, రైతుని నేను బాధించట్లా.
వ్యాపారం. అవునవునా? వ్యాపారస్తులేలే. ఎన్ని జతలు వేసుకొచ్చి ఈ వారం మార్కెట్ కాను?
ఈ వారం అన్ని 10 జతలు తెచ్చిన.
10 జతలు వేసుకొచ్చినారు. మరి అందులో టాప్ క్వాలిటీ అంటే ఈ దూడలేనే, ఇంకేమన్నా ఉన్నాయా?
ఇవే టాపు.
ఇవే టాప్ క్వాలిటీ, ఆ దూడలే కాను. రైట్. మీ పేరు?
ఎల్బి రాముడు.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిల్లబండ.
చిల్లబండ గ్రామం, మండలం దానికి?
కోడుమూరు మండలం.
కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్.
సెల్ నంబర్ చెప్పాలా?
మీ నెంబర్ చెప్పండి.
97.
97.
01.
01.
86.
86.
88.
88.
36.
36. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. మరి ఈ వారంలోకి సంతలో కాను మరి టాప్ క్వాలిటీ అయినటువంటి మరి ఒంగోలు పాలపాడ్ల కోడెలు అయితే మీకు పరిచయం చేయడం అయితే జరిగింది. చూస్తున్నారు, అంటే నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. చూస్తున్నారు కదా, దూడ అయితే మంచి టాప్ క్వాలిటీతో కనిపిస్తుంది మీకు. మరి ఇలా దూడ సైజులు ఈ వారం అదే దాదాపు ఒక 2 నెలలుగా ఇట్లా దూడ అయితే రాలేదు మన ఎమ్మిగనూరు సంతకు. మరి చూశారు కదా.
ఏమున్నది సంతలోకి టాప్ క్వాలిటీ కోదాడ సరుకును.
కోదాడ సరుకు, కోదాడ నుంచి తెచ్చిన దూడలేనా?
కోదాడ నుంచి వచ్చిన దూడలు చూడు.
మరి ఒక వస్తే ఒక్కటే ఒక్కటే కానీ సింగిల్ సింగిల్ కూడా ఇస్తావు కదా?
ఇస్తాను.
నచ్చిన రేట్ వస్తాయి. రైట్.
రేటు సరిపోతే ఇస్తా.
అదే.
సింగిల్ కానీ.
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.